శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి phone number nine three nine eight six nine six nine five zero. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, చివరి అవకాశం తల్లి. ఇప్పటికే మూడుసార్లు హెచ్చరించాను, ఈసారి కూడా వినకపోతే ఇక నేను కూడా కాపాడలేని బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి ఈరోజు మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నేను ఎన్నోసార్లు అవకాశం ఇచ్చాను తల్లి, ఎన్నోసార్లు హెచ్చరించాను కూడా. ఈసారి కూడా నా మాటను పెడచెవిన పెడితే, నేనిచ్చే అవకాశాన్ని నువ్వు కోల్పోతే నువ్వు తప్పకుండా ప్రమాదంలో పడతావు బిడ్డా. ఎన్నో రోజులుగా నువ్వు వేడుకుంటున్నది రేపు నీకు ఒక మంచి మార్గాన్ని చూపించబోతున్నాను. ఆ మార్పు నువ్వు చూసిన తర్వాత ఆనందంతో రేపు సాయంత్రానికే నా ఆలయ సందర్శనానికి వస్తావు బిడ్డా. అలాగే నువ్వు ఆనందంతో నువ్వు చేసేటటువంటి పనులు కూడా గొప్ప మార్పును చూస్తావు. కష్టం అనేది భగవంతుడు ఎవరికైనా సరే సహజంగా అలాగే సమానంగా ఇస్తాడు. కనుక ఆ కష్టం వెనుక సుఖాన్ని కూడా ఇస్తాడు. అలాగే బాధపడవద్దు బిడ్డ, నీకు ధైర్యాన్ని కూడా ఇస్తాడు. నీకు ఈ మధ్య మానసికమైనటువంటి బాధ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. నీలో ఎక్కువగా ఆందోళన కూడా కనిపిస్తుంది. అతిగా ఆలోచిస్తూ ఉంటున్నావు. అలాగే నీ మనసులో నీకు నువ్వుగా ఎన్నెన్నో ఆలోచించుకుంటూ జరగబోయే దాని గురించి ముందుగానే ఆలోచిస్తున్నావు. అసలు ప్రతిరోజు కూడా ఇలా ఆలోచించడానికి గల కారణం ఏమిటి బిడ్డా? ప్రతిరోజు కూడా ఈ విధంగా ఆందోళన చెందడంలో ఉన్నటువంటి అసలు పరమార్థం ఏమిటి? ఇందులో నీకేం కనిపిస్తుంది? ఎందుకు ఈ విధంగా ఇంతలా ఆలోచిస్తున్నావు? దేనికోసం నువ్వు ఇలా బాధపడుతున్నావు బిడ్డా? దేనికోసమని ఎప్పుడైనా అనుకున్నావా? ఏదైనా గాని జరిగింది జరగక మానదు కదా. ఈ విషయం నీకు కూడా తెలుసు. అయినప్పటికీ కూడా ఎప్పుడో జరిగిన దాని గురించి ఇప్పటి నుంచే ఆలోచించుకొని నీ మనసంతా కూడా పాడు ఆలోచనతో నింపేసుకుంటున్నావు. నేను చెప్పే మాటను పూర్తిగా అర్థం చేసుకుంటున్నావని అనుకుంటున్నాను బిడ్డ.
ఇదేమీ నేను ఎవరితో కూడా చెప్పడం లేదు, కేవలం నీకే చెప్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య నీకు మానసికమైనటువంటి బాధ చాలా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఏవేవో ఆలోచనలు అలాగే నీ కల్లో నిండుగా కనిపిస్తున్నాయి బిడ్డ. ఒక్క విషయం చెప్తున్నాను, గుర్తుంచుకోమ్మా. ఎప్పుడో ఏదో జరిగిందని దాని గురించే నువ్వు ప్రతిరోజు కూడా ఈరోజు ఆలోచిస్తూ ఉండటం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు కదా బిడ్డ. లేదంటే దానివల్ల నీకు ఉపయోగం ఉందంటే చెప్పు, ఏదైనా లాభం వస్తుందంటే చెప్పు బిడ్డ. తప్పకుండా నేను ఏమీ అనను, ప్రోత్సహిస్తాను. ఏదైనా కానీ జరగబోయే ముందు దాని గురించి అతిగా ఆలోచించకూడదు. ప్రస్తుతం ఏం జరుగుతుందో ఈ రోజు భగవంతుడు మనకి కనిపించాడని మాత్రమే ఆలోచించాలి. ఈ రోజు మనం చేయాల్సిన వాటిని ఆదర్శంగా అడుగులు వేయాలి. అంతే తప్ప ఎప్పుడో ఏదో జరిగిన దాని గురించి ఇప్పుడు నుంచి ఆలోచించి ఎందుకు ఏమరపాటు చేసుకుంటున్నావు బిడ్డ? నిన్ను నీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా ఆనందంగా ఉంచినటువంటి భగవంతుడు నీ బిడ్డల విషయంలో మాత్రం వెనకడుగు వేస్తాడని ఎందుకు అనుకుంటున్నావు చెప్పు? ఇప్పుడే సంతోషంగా నీ బిడ్డలు ఎంతో ఆనందంగా గడుపుతున్నారు. ఎందుకు వారి భవిష్యత్తు గురించి అదే పనిగా తలుచుకుంటూ ఎప్పుడో జరిగే దాని గురించి ఆలోచిస్తూ ఆందోళన చెందుతూ ఉన్నావు? రాబోయే రోజు ఎలా ఉంటుందో నీకు తెలియదు, అలాగే అప్పుడు ఏం జరుగుతుందో కూడా నీకు తెలియదు. అయితే ఒకటి మాత్రం విను బిడ్డ, రాబోయేది జరిగేది ఎప్పుడు కూడా జరగక మానదు. అలాగే నీవు మాత్రం ఎప్పుడు కూడా ఇలా ఆలోచనలు చేస్తూ పక్కన ఉన్నవారిని, ఇంట్లో ఉన్నవారిని కూడా పట్టించుకోకుండా, కనీసం వారికి అవసరమైనవి కూడా సమకూర్చకుండా ఎప్పుడు కూడా ఇలా ఏవేవో ఆలోచనలతో నిన్ను నువ్వు బాధ పెట్టుకుంటూ ఉంటే సతమతమైపోతూ ఉన్నావు. నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను, నువ్వు నీ బిడ్డలు ఎప్పుడు కూడా వేరు కాదు, ఇద్దరూ కూడా నాకు ఒకటే అని ఎన్నోసార్లు చెప్పాను బిడ్డ. నిన్ను మాత్రం సంతోషంగా చూసినటువంటి నీ baba నీ బిడ్డల విషయంలో మాత్రం ఎందుకలా చేస్తానో చెప్పు. వారికి కూడా మంచి భవిష్యత్తును ఇవ్వబోతున్నాను బిడ్డ. వారు కూడా ఎంతో మంచి ఆనందాన్ని, వారు కూడా మంచి జీవితాన్ని కొనసాగిస్తారు. వారు ఏదైతే ఎంచుకున్నటువంటి రంగం ఉంటుందో అందులో వారు ఆనందంగా ముందుకు వెళ్ళే విధంగానే నేను చేస్తూ ఉంటాను బిడ్డ. అద్భుతమైనటువంటి ఫలితాలను పొందే విధంగా చేస్తాను. ఇవన్నీ కూడా నేను చేయడం కాదు, ఎందుకంటే నీ బిడ్డలు అదృష్టవంతులు బిడ్డ. ఎందుకు ఇలా అంటున్నానో తెలుసా? నీవు నీ కుటుంబాన్ని ఎంతో మంచివారు, అలాగే నలుగురికి ఎప్పుడు కూడా సహాయం చెయ్యాలని అనుకున్నవారు. మీకు మంచి కుటుంబం బిడ్డ. నలుగురు మంచి కోరుకునేవారే గాని ఎవరి కీడు కూడా కోరుకునేవారు కాదు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని నా వద్ద ఎప్పుడు కూడా చెప్తూ ఉంటావు. మరి నీకు నీ కుటుంబానికి ఎలాంటి ఆపద కూడా దరిచేరను బిడ్డ. ఒకవేళ రావాలని చూసినా కూడా వారికి అడ్డుగోడగా నేను నిలబడతాను. ఎలాంటి ఆపదలు కూడా నిన్ను నీ కుటుంబాన్ని ఏమీ కూడా చేయలేవు బిడ్డ.
అని నేను నీకు ప్రమాణం చేసి చెప్తున్నాను. ఈ విషయం పట్ల నువ్వు ఎక్కువగా ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. ప్రస్తుత సమయాన్ని చూస్తూ భయాందోళనకు గురవ్వాల్సిన అవసరమే లేదు బిడ్డ. ఎప్పుడైనా సరే ఎవరి జీవితంలో ఏ విధంగా రాసిపెట్టి ఉంటుందో, అలాగే ఏం జరుగుతుందో, ఎవరికి ఏం జరిగిందో కూడా అలాగే మనకి కూడా జరుగుతుందనేటటువంటి ఎప్పుడు కూడా ఊహలతో బతకవద్దు. ఏ విధమైనటువంటి ఊహలతో బ్రతుకుతూ మిమ్మల్ని మీరు కష్టపెట్టుకుంటూ ఇంట్లో వాళ్ళని సైతం ఇబ్బంది పాలు చేయవద్దు బిడ్డ. నీవు కోరుకున్నవన్నీ కూడా తప్పకుండా జరుగుతాయి. నేను నీకు అభయం ఇస్తున్నాను కదా, త్వరలోనే నీ కోరిక నెరవేరుతుంది. ఇకపై మీరు అనుభవిస్తున్నటువంటి కష్టాలకు అలాగే గొప్ప సమస్యలకు కూడా ఒక మంచి ముగింపు అనేది రాబోతుంది బిడ్డ. నువ్వు అందరి పట్ల ఎంత బాధ్యతాయుతంగా ఉంటావో అదే విధమైనటువంటి అద్భుతమైనటువంటి జీవితం, అష్టైశ్వర్యాలతో సుఖంగా జీవించే యోగం నీకు రాసిపెట్టి ఉంది బిడ్డ. అందుకే ఈ విధంగా చెప్తున్నాను. నీకు ఉన్న దాంట్లో ఏదైనా సరే సహాయపడాలి అనేటటువంటి మనస్తత్వం నీది. అదేవిధంగా నీ దగ్గర ఉన్నా లేకపోయినా నీకు ఎవరైనా సరే నీ ముందు దీనంగా అడిగితే వారిని ఏదో ఒక విధంగా ఆదుకోవాలని ప్రయత్నించాలని చూస్తావు బిడ్డ. కాబట్టి ఒకరికి నువ్వు సహాయం చేస్తే భగవంతుడు కూడా నీకు సహాయం చేస్తాడని పరిపూర్ణంగా నమ్ముతావని నాకు బాగా తెలుసు. కొందరి పట్ల బాధ్యతగా ఉంటావు కాబట్టి నీకు ఆ భగవంతుడు మంచి జీవితాన్ని ప్రసాదించబోతున్నాడు బిడ్డ. నువ్వు నీ కుటుంబం కూడా ఆనందంగా జీవిస్తుంది. నన్ను నమ్ము. ప్రస్తుత సమాజాన్ని చూసి ఎవరో ఏదో బాధపడుతున్నారని, లేదంటే ఎవరికో ఎక్కువగా కష్టాలు ఉన్నాయని మీరు కూడా ఆ పరిస్థితుల్లో ఊహించుకోవద్దు బిడ్డ. అలా ఊహించుకుని లేనిపోని ఆందోళన, భయాందోళన చోటు ఇవ్వకుండా నీ మనసును కాస్త ప్రశాంతంగా ఉంచుకునేటటువంటి పనులన్నీ చేస్తూ ఉండు. తప్పకుండా రేపు నీ భర్తకు నీ భర్త చేసేటటువంటి ఉద్యోగంలో మంచి పదోన్నతను అందించబోతున్నాను బిడ్డ. రకరకాల అవకాశాలను కూడా ఇవ్వబోతున్నాను. దానిలో మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. మీకు తప్పకుండా ఆ తర్వాత మీ కుటుంబం కాస్త మెరుగుపడుతూ ఉంటుంది. ఇక నుంచి నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఉంటారు బిడ్డ. నీకు ఆ మార్గాన్ని భగవంతుడు నీ కుటుంబానికి ఏర్పాటు చేశారు కదా. నాకొక మాట ఇస్తావా? నీకంతా మంచి జరుగుతుంది. రేపు నా సందర్శనానికి వస్తావు కదా, నిశ్చితంగా ఉండు. నిత్యం మీ సాయిపై నమ్మకం ఉంచి నీ పనిలో నువ్వు బాధ్యతగా నిర్వహిస్తూ ఉండు. అలాగే నీకొక మాట చెప్తాను బిడ్డ, తప్పకుండా ఆచరించు. రామాయణం పారాయణం చేస్తూ ఉండు. సకల సంపదలు కూడా నీకు చేకూరుతాయి. అలాగే నీకున్నటువంటి ఆందోళనన్నీ కూడా తొలగిపోతాయి. రామయ్య నిన్ను ఆశీర్వదిస్తాడు బిడ్డ. నీ మనసులో ఉన్నటువంటి వేదనంతా కూడా దూరమైపోతుంది. నేను చెప్పినటువంటి మాటను నువ్వు తప్పకుండా పాటిస్తావని అనుకుంటున్నాను. ఆనందంగా సంతోషంగా జీవితాన్ని గడిపేందుకు సిద్ధంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.